తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ ఎన్నిక‌ల్లో మూడు చోట్ల ఎక్క‌డా కూడా బీసీలకు పోటీ చేసే అవకాశం ఇవ్వలేదని, టీడీపీ బీసీల వ్యతిరేక పార్టీ అని బీసీ ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ చైర్మన్ జంగాల శరమయ్య యాదవ్ మండిపడ్డారు. శ్రీకాకుళం నగరంలోని గ్రాండ్ హోటల్లో ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక‌ల్లో సోషల్ జస్టిస్ ఫోరం బీసీ ఐక్యవేదిక, కాపు ఐక్యవేదిక, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక, దళిత క్రైస్తవ హక్కుల పరిరక్షణ వేదిక, మహిళా హక్కుల పరిరక్షణ వేదికల ప్రతినిధులు విలేకరుల సమావేశం శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నిక‌ల్లో సోషల్ జస్టిస్ ఫోరం బీసీ ఐక్యవేదిక, కాపు ఐక్యవేదిక, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక, దళిత క్రైస్తవ హక్కుల పరిరక్షణ వేదిక, మహిళల హక్కుల పరిరక్షణ వేదిక సంఘాలు ఎస్జేఎఫ్ తరపున ఇండిపెండెంట్ అభ్యర్థి బీసీ సామాజిక వర్గానికి చెందిన గాదె శ్రీనివాసులు నాయుడికి తమ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం అధికార ధనబలంతో ఒక ఇండిపెండెంట్ బీసీ అభ్యర్థిని ఏదో విధంగా ఓడించాలన్న దురుద్దేశంతో నిరంకుశమైన విధానాలతో ముందుకు వెళ్లడం ఎంతమాత్రం సమంజసం కాదని తాము ముక్తకంఠంతో ఖండిస్తున్నామని అన్నారు. పోటీలో ఉన్న ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులను బ్యాలెట్ పేపర్ ముద్రణ తర్వాత కూడా బలవంతంగా వారిని సైలెంట్ చేయిస్తూ ఏదో విధంగా గెలుపుబాటలో ఉన్న శ్రీనివాసులు నాయుడు గారిని ఓడించడానికి టీడీపీ చేస్తున్న విశ్వ ప్రయత్నాలు మంచిది కాదని అన్నారు.
కూడా గాదే శ్రీనివాసులు నాయుడు గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఆయన పేరుకెదురుగా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆయన్ని శాసన మండలికి పంపించాలనే సదుద్దేశంతో, సంకల్పంతో ఉత్తరాంధ్రలో సిక్కోలు గడ్డ మీద పోరాటాల పురిటిగడ్డ, ఉద్యమాల కిల్లా, ఇక్కడ బీసీ బిడ్డను శాసన మండలికి పంపించాలనే ఉద్దేశంతో మేము ఉత్తరాంధ్ర మొత్తం పర్యటన చేస్తూ ఆయన కోసం పనిచేస్తున్నాం. మిత్రులారా గమనించండి, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలైంది. ఇచ్చిన హామీలన్నీ గాలి కొదిలేసి, వాళ్ళు చెప్పిన మాటలన్నీ నీటి మూటలుగా మార్చి, ఆకాశాన్ని నుండి ఒక అబద్ధాన్ని సృష్టించి దానికి రెక్కలు తొడిగి దాన్ని ప్రచారం చేసి ఎల్లో మీడియా ద్వారా, సొంత మీడియా ద్వారా గ్లోబల్ ప్రచారం చేసుకొని మభ్యపెట్టి మాయ మాటలతో, దొంగతనంతో, అక్రమ మార్గంలో ఈవీఎంల ట్యాంపరింగ్ ద్వారా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపుల్ని, బీసీల్ని మోసం చేసి రాష్ట్రంలో జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాల్లో ఎక్కడా కూడా బీసీలకు అవకాశం వేయలేదు. ఇది దుర్మార్గం, అన్యాయం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ, బీసీలను అణగదొక్కుతూ, బీసీల భవిష్యత్తును కాలరాస్తూ మా జీవితాలతో, మా బ్రతుకులతో సెలగాటమాడుతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. రోజుకి ఎల్లో మీడియాలో, వాళ్ళ సొంత పత్రికల్లో, వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ పేటీఎం బ్యాచ్ ద్వారా ప్రచారం చేసుకున్నారు తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని. అబద్ధం. తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ కాదు, బీసీలకు వ్యతిరేకుల పార్టీ.